కర్నూల్లో జిల్లా పరిషత్ హాల్ నందు కోడుమూరు అసెంబ్లీ నియోజకవర్గం మహానాడు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి, కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు, ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, KDCCB chairman D Vishnuvardhan Reddy, నియోజకవర్గ పార్లమెంట్ పరిశీలకులు రామలింగారెడ్డి ముఖ్యులుగా పాల్గొన్నారు.
ఈరోజు కర్నూలు మండలంలోని ఈ యొక్క ఆఫీస్ నందలి కోడుమూరు నియోజకవర్గం తరపున మినీ మహానాడును మండల ఆఫీస్లో నిర్వహించడం జరిగింది. ఈ మహానాడుకి విచ్చేసినటువంటి నాలుగు మండలాల నియోజకవర్గ ప్రజలకి, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి, ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడైనటువంటి తిక్కారెడ్డి గారు, KDCC bank chairman D Vishnuvardhan Reddy గారు, అలాగే కర్నూలు జిల్లా ఎంపీ గారు అయినటువంటి నాగరాజన్న గారు, ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రాంకి రావడం చాలా సంతోషకరం. మహానాడును రాష్ట్ర వ్యాప్తంగా 27, 28, 29 రోజులలో ఈ నెల జరుగుతుంది. ఈసారి రాయలసీమ ప్రాంతమైనటువంటి కడప జిల్లాలో ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ఎన్టీ రామారావు గారి జయంతి 28వ తేదీ సందర్భంగా ఈ యొక్క మహానాడు నిర్వహించడం చాలా ఆనందకరం. ఈ మహానాడు కార్యక్రమంలో చాలా తీర్మానాలు కూడా చేయడం జరిగినది. మేము డెవలప్మెంట్ తీర్మానాలు, ఈ తీర్మానాలని రాష్ట్ర మహానాడు కార్యక్రమంలో ఇవ్వటం జరుగుతుంది. ఎన్టీ రామారావు గారు అత్యంత తక్కువ కాలంలోనే సీఎం అయిన వ్యక్తి భారతదేశ చరిత్రలో ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆ తర్వాత ఎన్టీ రామారావు తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడంలో చాలా ఉన్నత శిఖరాలు తీసుకువెళ్ళడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, అలాగే ఉమ్మడి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాన్ని, హైదరాబాద్ని ఎంత అభివృద్ధి పరిచిన తర్వాత మనల్ని నిధులు, నీళ్లు, నియామకాలన్న కాన్సెప్ట్తో తెలంగాణను డివైడ్ కావడం చాలా దురదృష్టకరం. ఆ డివైడ్ అయిన తర్వాత మనం ఒక ఎడారి ప్రాంతంలో మనం ఉండిపోయాము. ఈ రాష్ట్రానికి నేనున్నానంటూ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించి, ఆ తర్వాత 2019 తర్వాత ఒక నియంత పాలన అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వైఎస్ఆర్ పార్టీ స్థాపించి, ఆయన ఈ యొక్క రాష్ట్రానికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతిదీ అంటే ప్రతి వ్యవస్థని చిన్నాభిన్నం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని, ప్రతి ఒక్క రైతులని ప్రతి వ్యవసాయ రంగాన్ని అన్నింటినీ కూలదోసి, పరిశ్రమలని కూలదోసిన వ్యక్తి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అందుకు ఇంతరాన చేశాడని చెప్పేసి 2024లో నారా చంద్రబాబు నాయుడు గారిని విశ్వసించి అత్యధికంగా అఖండ విజయంతో ఆయనని 164 సీట్లతో అంటే కూటమి ప్రభుత్వంగా ఏర్పరిచినందుకు ఈ రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మహానాడుకి ప్రతి ఒక్కరూ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా కార్యకర్తలు ఎవరైనా వచ్చినా మేము మహానాడు కార్యక్రమాన్ని తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఈసారి ఖచ్చితంగా అఖండ విజయం అందించినందుకు తొలి మహానాడుగా ఏర్పాటు చేసి అక్కడ ప్రతి ఒక్కరికి ఆయన నారా చంద్రబాబు నాయుడు యొక్క ప్రసంగాన్ని వినవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై హింద్.
మన కర్నూలు పార్లమెంట్ తీసుకుంటే నేను మీతో నాలుగు విషయాలు పంచుకుంటాను. కర్నూలు పార్లమెంట్లో 7 అసెంబ్లీలు ఉంటే 7 అసెంబ్లీలోకి వెళ్ళా రిజర్వ్డ్ అసెంబ్లీ అంటే మనది ఎస్సీ అసెంబ్లీ, మనది కోడుమూరు అని మీకు అందరూ తెలిసే విషయమే. కానీ మహానుభావులు ఎంతమంది ఉన్నా కూడా ఈ కోడుమూరు నియోజకవర్గం నుంచి కర్నూలు పార్లమెంట్లో అత్యధిక మెజార్టీ, ఎంత అంటే గణనీయమైన మెజార్టీ ఇచ్చినటువంటి నియోజకవర్గం కోడుమూరు. ఎందుకంటే మనకు విష్ణువర్ధన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఆ రోజు ఎలక్షన్లో ఏ విధంగా జరిగిందో మీకు అందరూ చూసిన విషయమే. ఏకపక్షంగా ఆయన ఆ నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఈ 7 అసెంబ్లీలోకెల్లా బలమైన మెజార్టీ రావాలని చెప్పేసి ఎంతో తపంతో దాదాపు 34,000 మెజార్టీ తీసుకొచ్చారంటే అంత ఆషామాషి విషయం కాదు. కాబట్టి అంత బలమైన నాయకత్వం మనకు ఉందంటే ఆ నాయకత్వం కింద మనం అంతా ఇక్కడ కూర్చున్నామంటే నాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు వస్తే మీకు, ఎందుకంటే కొన్ని విషయాలు మీకు తెలియవు, నేను చెప్పాలి, నా బాధ్యత అది. నిన్న చంద్రబాబు నాయుడు గారు మీటింగ్కి వస్తే కూడా అన్న విష్ణువర్ధన్ రెడ్డి గారు వచ్చి ఆ కోడుమూరు నియోజకవర్గానికి నీటి పరిస్థితి బాగాలేదని చెప్పేసి అక్కడ సార్తో చర్చించడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేక ప్రణాళిక దానికి కార్యాచరణ ఏర్పాటు చేయాలా, విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉండగానే ఈ కోడుమూరు నియోజకవర్గంలో నీటి సమస్య అనేది ఉండకూడదని చెప్పేసి పరితపిస్తా ఉన్నారు. వాస్తవంగా ఎన్నో రకాలుగా మేము చంద్రబాబు నాయుడు గారికి పోతే కూడా సార్ ఫైల్ పట్టుకొని దాన్ని చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఇదే కాదు, ఆయన యొక్క నాయకత్వంలో మన నియోజకవర్గం మిగతా నియోజకవర్గాలతో కంపేర్ చేస్తే ఒక కమిట్మెంట్తో, ఖచ్చితమైన కమిట్మెంట్తో మీకు ఎంత న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను భరోసాతో చెప్తున్నాను. అంతే.
లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఇక్కడ కోడుమూరు నియోజకవర్గంలో అభివృద్ధిని అడ్డుపడే తెలుగుదేశం శక్తులు ఎన్నో ఉన్నా కానీ ఈసారి ఖచ్చితమైన నిర్ణయాన్ని బేరీజు వేసుకొని లోకేష్ గారు ముఖ్యంగా కోడుమూరు నియోజకవర్గంలో దస్తగిరిని, ఎంపీగా నాగరాజుని ఒకే అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇటు కురువ సామాజిక వర్గానికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి సంకల్పంతో ఒకటి, ఎందుకంటే అన్ని సామాజిక వర్గాలకు కూడా గతంలో ఇవ్వడం జరిగింది అనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ నాగరాజు గారిని ఎస్సీ రిజర్వేషన్ నుంచి మన మండలం నుంచి దస్తగిరి గారిని మన పైన బాధ్యత పెట్టి ఎన్నో అపోహలు సృష్టించారు.
తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగు.